మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈసారి బిగ్ బాస్ స్టేజ్ మీదకి రాగానే అయితే హౌస్లోని దివ్య తనుజల గోల ఏంటో తేల్చేసేద్దాం తేల్చేద్దాం ఈసారి అంటూ ఇంకా ఒక్కసారిగా అయితే కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడడం జరిగింది. ఇంకా నాగమామ ఇంకా హౌస్లో జరిగిన తనుజ దివ్యల గొడవ విషయంపై అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ని అడగడం జరిగింది. ఇంకా ముందుగా భరణి గారిని అడగడం జరిగింది. వాళ్ళిద్దరు గొడవలు ఎవరిది తప్పు అనుకుంటున్నావు భరణి అని అడిగేసరికి భరణి గారు అయితే తనుజదే తప్పు ముందు అంటూ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇమానియల్ అయితే దివ్య తప్పు అని చెప్పడం జరుగుతుంది. అలాగే మరొక వైపు డెమన్ పవన్ అయితే ఇక్కడ తనుజదే తప్పు అంటూ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అయితే అందరూ కూడా తనుజదే ముందు తప్పు అంటూ చెప్పడంతో అయితే ఇక్కడ నాగమామ కూడా ఇంకా తనుజపై కాస్త ఫైర్ అవుతూ సీరియస్ అవడం జరిగింది. కెప్టెన్ అయ్యేసరికి నీకు నెత్తి మీద కొమ్ములు వచ్చాయా ఏంటి తనుజ నీకు అంటూ నోటు మాట కూడా వదులుతున్నావు అంటూ ఇంకా నాగమామ వీకెండ్లో వచ్చి తనుజకి కాస్త సీరియస్ అవి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మీరిద్దరు గొడవ ఆడుకుంటే మధ్యలో బన్నీ గారిని ఎందుకు లాక్కొని వచ్చారు, మధ్యలో బన్నీ గారి పేరు ఎందుకు తెచ్చారు అంటూ ఇంక ఈ విషయం పైన తనుజపై కాస్త సీరియస్ అవ్వడం జరిగింది వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు. దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.